సత్యదేవుడైన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. చాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చక్కటి మాటలు ఇవన్నీ కూడా. నిత్య జీవము పొందుకోవాలంటే పరలోక రాజదేవుడైన నీతి కలిగిన యేసుక్రీస్తు వారిని మనం నమ్మి సిద్ధపడి మన హృదయాలను శుద్ధిగా ఉంచుకుంటూ ఆయన రాకడ వరకు కూడా మనము చాలా జాగ్రత్త కలిగి ఎప్పుడైతే యేసు ప్రభు వారు వస్తానన్నాడో ఆయన రాకడ కొరకు మనం అద్వితీయైన దేవుడు కొరకు మనము సిద్ధపడి ఉండాలి. ఇంకా ఎన్నో సంవత్సరములు కూడా లేదు, ఎన్నో కాలము సమీపమైనది. యేసు యేసుక్రీస్తు వారు రావడానికి ఇంకా సమయం లేదండి. ఎంతో మనం అనుకుంటాం ఈ లోకంలో, అయ్యో ఎంతమంది ప్రసంగాలు చేస్తున్నారు, ఎంతమంది దైవజనులు అయ్యా యేసయ్య వస్తున్నాడు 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 అంటున్నారు అంటున్నారు అని మనం వింటున్నామే అని మనం అనుకుంటాం. కానీ యేసయ్య వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక మరి త్వరగా వచ్చును. ఆయన ఆలస్యము ఎందుకు చేస్తున్నాడంటే ఈ లోకంలో ఇంకా ఎవరైనా ఉన్నారేమో, ఇంకా ఎవరైనా రక్షణ పొందని వారు ఉన్నారేమో, ఇంకా వారు నా చెంతకు రావాలి, ఎవరు కూడా నశించిపోవడము నాకు ఇష్టం లేదు, ఎవరు కూడా నరకానికి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు, నమ్మి నన్ను సిద్ధపడి ఉండడానికి ఆయన ఇంకా కూడా రాకడ ఆలస్యం చేస్తున్నాడు. ఆయన వచ్చాడంటే ఇంకా ఆ మనలను తీసుకుని వెళ్ళటానికి వస్తాడు. ఇంకా ఆయన మరల వచ్చి సిలువ వేయించుకోవడానికి, కొట్టించుకోవడానికి ఆయన చనిపోయి తిరిగి లెగడు. మూడు సార్లు ఆయన గుర్తు చేసుకుంటున్నాం. మూడోది, ఒకటోది ఆయన పుట్టుక. మన క్రిస్మస్లో మనం ఏం చే ఏం గుర్తు చేసుకున్నాం? ఆయన పుట్టుక. రెండోది ఆయన చనిపోవడం. మూడోది తిరిగి లెగడం. ప్రపంచంలో తిరిగి లేచిన యేసు ప్రభువారు ఒకే ఒక్క దేవుడండి. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చనిపోయి తిరిగి లేచిన, మరణాన్ని జయించిన మృత్యుంజయుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే అద్వితీయుడు, ఆయనే సత్యదేవుడు. సత్యదేవుడికి ఎప్పుడైనా అబద్ధం ఆడటం ఆయనకి తెలుసండి. ఆయనకి ఏమైనా ఆ మనం ఈ మనమైతే మానవ రీతిగా మనం శారీరకంగా ఉన్నాం కాబట్టి మనం ఒక్కోసారి మనం అబద్ధాలు ఆడొచ్చు. కానీ యేసుక్రీస్తు సత్యదేవుడు కాబట్టి, సత్యవంతుడు కాబట్టి పరిశుద్ధ గ్రంథములో ఉన్నదన్నట్టుగా ఆయన లేఖనాలు రాయించాడు. లేఖనాలు ఏంటి?
ఆయన జరగవలసినవన్నీ కూడా రాయిస్తాడు. ఆయన భూలోకంలో లోకంలో నేను వచ్చే వరకు మీరు నమ్మి సిద్ధపడి ఉండండి. ఈ లోకములో అన్నీ కూడా జరుగుతాయి, జరగవలసిన అన్నీ కూడా జరుగుతాయి. వీటి కొరకు మీరు అభ్యంతర పడవద్దు, మీరు భయపడవద్దు. మీరు నమ్మి సిద్ధపడి నన్ను ఆరాధించండి, నన్ను స్తుతించండి, నన్ను మహిమపరచండి అన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అద్వితీయ సత్యదేవుడనైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఈయను ఎరుగుటయే నిత్య జీవము. ఈ లోకములో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనకి నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఉచితముగా రక్షణ ఇచ్చాడు, ఉచితముగా నిత్య జీవాన్ని ఇస్తున్నాడు, ఉచితముగా పరలోకాన్ని ఇస్తున్నాడు. ఉచితముగా పరలోకములో మన కొరకు బంగారుపు పట్టణములో బంగారుపు ఇల్లులు మన కొరకు స్థలాలు అన్నీ కూడా ఆయన సిద్ధపరుస్తున్నాడంట. ప్రభు అయిన యేసు ఎంత ప్రేమమూర్తి అండి. ఆయన జాలి కలిగిన దేవుడు. మనము నూతనమైన సంవత్సరంలో ప్రవేశించక ముందు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా దేవుడు మనలను కాపాడలేదా, మనలను రక్షించలేదా, భద్రపరచలేదా? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ చివరి రోజు ముప్పై ఏడు తారీఖు ఈ రాత్రి వరకు నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా భద్రపరచలేదా, కాపాడలేదా? ఆయనే సత్యవంతుడు, ఆయనే అద్వితీయుడు, ఆయనే ప్రేమ కలిగిన దేవుడు. నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, నిన్ను నన్ను రక్షిస్తున్నాడు కాబట్టి, నీ మీద నా ఎన్నో ఇరుకుల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో అనారోగ్యాల నుంచి, ఎన్నో రోగాల నుంచి, ఎన్నో బలహీనతల నుంచి, ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి కూడా దేవుడు తప్పించి సంవత్సరం అంతా కూడా మనలను కాపాడి మన పట్ల మేలు చేసి మనకు ఉపకారం చేసి ఈ స్థితిలో ఉంచి ఇక్కడ ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన వాక్యం వినడానికి మనల్ని ఇక్కడ దేవుడు కూర్చోబెట్టాడంటే ఆయన గొప్ప దేవుడు కాదా? మనము కూడా ఆయన బిడ్డలం కాదా? ఆయన రారాజు బిడ్డలం కాదా? మనం ఒక్కసారి యేసయ్యకి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను సజీవులుగా ఉంచాడంటే నీవు దేవుని స్తుతిస్తావని, దేవునికి నీవు ప్రార్థన చేస్తావని దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు ఎక్కడికి వెళ్ళొచ్చినా సంవత్సరం అంతా కాపాడా? ఈ సంవత్సరం అంతా కూడా నిన్ను మరలా నూతనమైన సంవత్సరం అంతా కాపాడాలంటే ఆయనకి ఇచ్చే సమయం చూడు. నిన్ను నూతనమైన సంవత్సరంలో గొప్పగా బలముగా మేలులతో ఉపకారాలతో నింపుతాడు ఆయన. ఎంత గొప్ప దేవుడైనా సత్యదేవుడు కాదా? ఆయన ఆరాధించేవాడు గొప్ప దేవుడు కాదా? ఆయన ఆయన ప్రాణం పెట్టాడండి మన కొరకు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. నిజమైన స్నేహితుడంటే విడివక ప్రేమించినంటే ఆయనేనండి మనల్ని విడివక ప్రేమిస్తాడు. మన స్నేహితులు మన ఆపదల్లో తప్పు తప్పుకోవచ్చు, మనం మన ప్రాణము మన స్నేహితులు ఇవ్వలేకపోవచ్చు, కానీ నిత్య దేవుడు నిజమైన స్నేహితుడు మన కొరకు ప్రాణం పెట్టినవారు. మనం ఎప్పుడు కూడా ఆయన్ని నమ్మినా మనం అందరం కూడా ఎప్పుడు మనం రుణపడి ఉండాలండి. ఆయనకి మేలు, మనం ఎన్నో మేలులు మన పట్ల చేశాడు. మన చదువుల్లో ఏంటి, మన ప్రయాణాల్లో ఏంటి, మన యొక్క వాహనాల్లో ప్రయాణాల్లో ఎన్నెన్నో ప్రయాణాల్లో మనకు తోడుగా లేడా? సంవత్సరం అంతా కూడా మన కళ్ళెదురుగుండానే ఎంతోమంది చనిపోవట్లేదా? ఎంతెంతో ఏమండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బస్సు ప్రయాణంలో స్కూలు పిల్లలు మరణించలేదా? ఎంత ఘోరమండి. తల్లులు ఏడుస్తున్నారు పిల్లలు చనిపోతే. మొన్న బస్సు అంటిపోయింది, ఎంతమంది అండి. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకి లేక అన్న ఓ పాట కూడా దేవుని యొక్క మాట నెరవేరుతుందా? కానీ నీవు నేను మన అందరం బ్రతికి ఉండి సంతోషాన్ని ఆనందాన్ని చూస్తున్నామంటే అది ఎవరి కృప అండి? దేవుని కృప. ఆయన కృప లేకుండా మనం బ్రతకగలమా? ఆయన కృప లేకుండా మనం జీవించగలమా? ఆయన కృప లేకుండా నువ్వు లేచి నడ నడవగలవా? ఆయన కృప లేకుండా నువ్వు మంచం మించి దిగిరాగలవా? ఆయన కృప లేకుండా నువ్వు పడుకుని లెగ్గలవా? ఆయన కృప లేకుండా నీవు బయటికి వెళ్ళి రాగలవా? ఆయన కృప లేకుండా నీవు ప్రయాణంలో, నువ్వు చేసే ప్రయాణంలో మళ్ళీ తిరిగి రాగలవా? ఆయన కృపను బట్టే నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా దేవుడు నిన్ను క్షేమంగా తీసుకొస్తున్నాడంటే అది ఎవరి కృప అండి? దేవుని కృప. ఆ దేవాతి దేవుడే నిన్ను నన్ను ఈ సజీవులుగా ఉంచాడు. ఆయనను ఇక్కడ ఆరాధించడానికి, ఆయనను మహిమపరచడానికి, ఆయనను స్తుతించడానికి ఇచ్చాడు. ఎంత సమయాన్ని దేవుడు నువ్వు సంవత్సరం అంతా కాపాడాడు కాబట్టి ఈ ఆల్ నైట్ ప్రేయర్లో దేవుని కోసం ఎంత సమయాన్ని నువ్వు వెచ్చించావంటే గత సంవత్సరం నూతన సంవత్సరం కూడా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పిల్లలను తరతరములు కూడా దేవుడు కాచి కాపాడుతాడు, మేలులతో నింపుతాడు, ఆశీర్వాదాలతో నింపుతాడు, ఆయన మనల్ని కాపాడుతాడు. చూడండి, మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. మరి లోకములో ఉన్నవారు ఎక్కడ ఉన్నారండి? అక్కడక్కడ ఇప్పుడు వాళ్ళు ఏంటో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మనము దేవుని సన్నిధిలో ఎవరి పట్ల ఉన్నామండి? దేవుని కృప, దేవుని ప్రేమలో ఉన్నాం, ఆయన ఒడిలో ఉన్నాం, ఆయన యొక్క నిత్య జీవములో ఉన్నాం. మనకి ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకము దాని ఆశలన్నీ కూడా గతించిపోతాయి. అంతలో కనబడే అంతలో మనం ఏం చేయాలంటే, మనం ప్రాణం ఉన్నంత వరకు కూడా దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడల్లా కూడా దేవుని స్తుతించడము మర్చిపోవద్దు. ఆయనే అద్వితీయుడు, సత్యదేవుడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
అద్వితీయుడగు యెహోవా యెహోవా
మన దేవుడు ఎవరండి?
అద్వితీయుడగు యెహోవా.
అద్వితీయుడు. అద్వితీయుడు మనందరికి కూడా, మనం అందరం కూడా ఆయనకు అతిథులుగా ఉన్నాం. మనం ఆయన బిడలం, మనం ఆయన కుమారులం, ఆయన యొక్క కుమార్తెలం మనము. ఆయనే నిజమైన యేసుక్రీస్తు. నేను మీకు అద్వితీయ దేవుడు అని అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రే ప్రేమింపవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలను,
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
నీ ఇచ్చిన ఆజ్ఞలన్నీ కూడా, ఆయన ఆజ్ఞలు ఏంటండి? ఆయన మాట వినటమే ఆయన ఆజ్ఞ. ఆయన మాట వినడమే ఆయనకు లోబడటం. ఆయన మాట వినటమే మనకు ఆశీర్వాదం. ఆయన మాట వినటమే మనం ధన్యులం, ధన్యురాలం. ఆయన మాట వినడం ఎలా వినాలి? పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో ఆయనను మనం ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి.
ఆత్మతో, పూర్ణ శక్తితో.
ఆయనే అద్వితీయ దేవుడు ఈ లోకానికి.